జగిత్యాల జిల్లా కొడిమ్యాల జిల్లా పరిషత్ పాఠశాలలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాలలో వసంత పంచమి వేడుకలు అత్యంత భక్తిశ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలోని సరస్వతి ధ్యాన మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమ విశేషాలు. పూజా కార్యక్రమాలు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై నాలుగు బ్యాచ్ పూర్వ విద్యార్థులు నిర్మించిన సరస్వతి ధ్యాన మందిరంలో అమ్మవారికి పంచామృత అభిషేకం, పుష్పార్చన, కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. ఆలయాన్ని పూలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. విద్యా సామగ్రి పంపిణీ. పదో తరగతి విద్యార్థులకు వార్షిక పరీక్షల నిమిత్తం అవసరమైన పుస్తకాలు మరియు పెన్నులను పూర్వ విద్యార్థులు అందజేశారు. ముఖ్య అతిథులు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గడ్డం జీవన్ రెడ్డి, ఉప సర్పంచ్ గుర్రం నరసయ్య గౌడ్, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు. నిర్వహణ: పాఠశాల ప్రిన్సిపాల్ విజయేంద్ర, ఉపాధ్యాయ బృందం మరియు పెద్ద సంఖ్యలో పూర్వ విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాల పట్ల గౌరవంతో ప్రతి ఏటా వసంత పంచమి రోజున పూర్వ విద్యార్థులు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రాప్తిరస్తు, మనోవాంఛ విద్యా అభివృద్ధిరస్తు, తదాస్తు. వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, సకల జన ప్రాప్తిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు, తదాస్తు.
Photo photo. అమ్మ, ఇటు చూడు జీవన్ సార్, ఇటు చూడు.
మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ సరస్వతి నారికేల శర్కర మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. అందరూ ఉంచండి. అపానాయ స్వాహ, ఉదానాయ సమన వ్యానాయ స్వాహ. ఒకసారి మీరు ఆర్తి ముందు మంగళహార గైకొనుమిదే, సిరిమల్లె పూలతో నిన్ను కొలిచెదా, సిరులెన్నో కలిగించు శ్రీ లక్ష్మీవై, శ్రీశైల భ్రమ లోక కళ్యాణార్థం కొడిమ్యాల గ్రామ అభివృద్ధిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు, తదాస్తు. అందరూ నమస్కారం పెట్టండి. బయటికి వెళ్తే
ఒక పండు సర్పంచ్
ఆ.
వార్డు మెంబర్ కూకుంటారు, కూకుంటారు.
ఆడ ఒక రెండు నిమిషాలు ఏమనుకోకూడదు, కొద్ది దూరమైన కూకుంటారు, అటు కూకుంటారు.
ఏ, అక్కడ
Okay okay.
కదా వాళ్ళదే. కొద్దిగా ఇటు చూడు.
ఫోటో తీసినట్టు ఉండదు. శ్రీరస్తు సరస్వతి దేవి కృప కటాక్ష ప్రాప్తి ఇష్టకామ్య సిద్ధిరస్తు తదాస్తు.
ఇగో ఇంకోటి మనిషికో కాపీ.
ఒకసారి కాపీలా వీళ్ళకు కూడా
ఉమ్. సరస్వతి అంటే ఇది మొత్తం చెక్ పవర్ అండి, ఇదే చెక్ పవర్. నా కొడుకేనా?
అందరు రావాలి మీ బ్యాచ్ ఆధ్వర్యంలో అట్లా డెవలప్ కావాలి.
మీరు ప్రతి సంవత్సరం ఈ దీన్ని ఒక మన బాగా పెద్ద ఎత్తున ప్రతి
ఒక మానిటరింగ్ చేయాలి వచ్చేసారు దీన్ని.
వన్ మంత్
ఇప్పుడు
అంటే ఒక ముందు ఇంటిమేషన్ ఇస్తే ఇప్పుడు ఎక్కడికి వాళ్ళ నూకపల్లికి ఆడిగిడికి బాగా దూరం
గుర్తు చేద్దాం, మనం ముందు చేద్దాం.
ఇప్పుడు
పోతారు.
ఇప్పుడు ఈ టెంపుల్ మీ ఆధ్వర్యంలో మీకు అంకితం చేస్తున్నాం
పోతాడు ఏస్తానికి.
ఇక్కడనే ముంగట చేసి
సర్పంచ్ గారు. ఈ టెంపుల్ను మీకు అంకితం చేస్తున్నాం.
వెళ్ళదు, మీ ఆధ్వర్యంలో నడవాలి, అట్లేం ఉండాలి, మీ ఆధ్వర్యంలో ఉండాలి.
ప్రతిసారి మేము ఉంటాం, మా సపోర్ట్ ఉంటుంది, మేము తప్పకుండా వస్తాం. కానీ సంవత్సరం రెండే రోజులు, ఒకటి వసంత పంచమి, నవరాత్రుల వస దసరా అందులో ఒక రోజు ఉంటుంది.
అల్లతో అమ్మవారు
సరస్వతి రోజు
దాన్ని ఘనంగా వేడుకలు చేద్దాం, అందరం మేము ఉంటాం, మా బ్యాచ్ మేము ఎంబడి ఉంటుంది.
మూల నక్షత్రం, మూల నక్షత్రం
మూల నక్షత్రం అంతే.
ఆ.
దేవి నవరాత్రుల మూల నక్షత్రం.
చుట్టూ ఫ్లోరింగ్ వేసి పిల్లలు తిరగడానికి,
పిల్లలు తిరగడానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పాఠశాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థులు నిర్మించినటువంటి శ్రీ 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 సరస్వతి మాతా దేవాలయంలో వసంత పంచమిని పురస్కరించుకొని వేద మంత్రోచ్చారణల మధ్య ఆ తల్లిని పూజించుకోవడం జరిగింది. ఇందులోపల సుదూర ప్రాంతాల నుండి మరి అప్పుడు చదువుకున్నటువంటి విద్యార్థినులు విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈరోజు మా పాఠశాల ప్రాంగణంలో విచ్చేసి పూజలు చేయడమే కాకుండా చిన్నారులు ఉత్తమ ఫలితాలు సాధించాలని వారికి ఒక నోటు పుస్తకము, అదేవిధంగా ఒక పెన్నును కూడా వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మా విద్యార్థులు, ఉపాధ్యాయులు, మా ప్రధానోపాధ్యాయురాలు అందరం కూడా మరి ఈ వేడుకల్లో, వసంత పంచమి వేడుకల్లో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. సనాతన ధర్మంలో భాగంగా ఆ యొక్క చదువుల తల్లి అయినటువంటి ఈ హిందూ సంస్కృతి లోపల భాగంగా మనము ఆ మూర్తిని పూజించి సరస్వతి మాతకు వందనం తెలిపిన తర్వాతనే మనము పుస్తకాలు, విద్యాభ్యాసం అనేటువంటిది చేసుకుంటాం. కాబట్టి మరి ఇది తరతరాలుగా మనము చేయాల్సినటువంటి కార్యక్రమము. అందులో అందరూ కూడా ఆచరించదగ్గ విషయం కాబట్టి విద్యా ప్రమాణాలు పెంపొందించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎనలేని కృషి చేస్తూ ఉంది. అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ తెలిసిందే, వసంత పంచమి. హిందూ సాంప్రదాయం ప్రకారము సరస్వతీ దేవిని కొలిచేటటువంటి సాంప్రదాయము ఉంది. దీంట్లో భాగంగా మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొడిమ్యాలలో ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులు ఇక్కడ సరస్వతీ దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దాంట్లో భాగంగా ఆ పూర్వ విద్యార్థులందరూ కలిసి ఈరోజు పూజా కార్యక్రమాన్ని ఘనంగా పాఠశాలలో పిల్లలందరితో పాటు ఉపాధ్యాయులందరితో పాటు కలిసి నిర్వహించారు. ఆ సందర్భంగా ఈ సంవత్సరము పదవ తరగతి విద్యార్థులకు వాళ్ళు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు తీసుకురావాలనే ఉద్దేశంతో అందరికీ నోట్బుక్స్ అండ్ పెన్స్ కూడా పంపిణీ చేశారు. ఇందుకొరకు మా పాఠశాల పక్షాన ఎనభై మూడు ఎనభై నాలుగు విద్యార్థిని విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది సర్పంచ్ గారి చేతుల మీదుగా, ఉప సర్పంచ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ప్రోత్సాహాన్ని కూడా మరింతగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు. సెలవు.